వేదిక మీదున్న సభాధ్యక్షత వహిస్తున్న డాక్టర్ నామోజు బాలాచారి గారికి, ఈనాటి ముఖ్య అతిథి నందిని సిద్ధారెడ్డి గారికి, విశిష్ట అతిథి సంగిశెట్టి శ్రీనివాస్ గారికి, అట్లాగే మరొక ప్రత్యేక అతిథి జూపాక సుభద్ర గారికి, నాతో పాటు ప్రసంగించబోతున్న ఇప్పటివరకు ప్రసంగించిన దేవకిదేవి మేడంకి మరియు నిధి గారికి, పైడిమర్రి గిరిజ గారికి, అందరికీ వేదిక ముందున్న ఎంతో మందికి నమస్కరిస్తూ, కాళోజీ గారి మరణం రోజున ఎంత పెద్ద ఊరేగింపు అయితే ఉందో, అందరం కలిసి కాకతీయ మెడికల్ కాలేజీకి వెళ్ళి కాళోజీ గారి దేహాన్ని ఇచ్చినప్పుడు, వరవరరావు గారు వీరందరి సమక్షంలో ఇచ్చినప్పుడు ఎంత ఉద్విగ్నతకు లోనయ్యామో, కొన్నేళ్ల తర్వాత రజితకు మటుకు అంతటి గౌరవం దక్కింది. మరణం మనకు ఇన్సూరెన్స్ వాటిలలో చెప్తూ ఉంటారు, dying too early is painful అని. కానీ అదే ఇన్సూరెన్స్లో living too long is also painful. ఎందుకు చాలామంది ఉంటారు, చాలా వృద్ధాప్యం మరణం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు పోతాడా అని కుటుంబ సభ్యులే అక్కడ పక్క రూమ్లో చనిపోయిందని వార్త వినగానే టీ తాగి వస్తారు. అటువంటి సందర్భంలో ఉన్నాం మనం. అంటే మానవ సంబంధాలన్నీ ఏమీ లేని సందర్భంలో ఉన్నాం. అటువంటప్పుడు ఒక వ్యక్తికి ఒక నగరంలో, ఒక గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లో కవులందరూ వచ్చి, స్నేహితులందరూ వచ్చి రాత్రి 2 గంటల వరకు హోరున వర్షం పడుతుంటే ఆ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఉండడం, ఒకళ్ళకొకళ్ళు అందరూ తెలుపుకోవడం, ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకోవడం, ఈ దుఃఖం ఎట్లా తీరాలి, ఈ వేదన ఎట్లా తీరాలి, ఈ లోటు ఎట్లా తీరాలి అనుకోవడం, జోహార్ జోహార్ అమర్ రహే అంటుంటే ఆ వరంగల్ నగర వీధులలో ఒక ఊరేగింపుగా వెళ్ళి ఆ మెడికల్ కాలేజీలో తన బాడీని ఇవ్వడం. శాల్యూట్ రజితకు. అంతకన్నా గొప్ప గౌరవం మన కుటుంబాలుండి, బాగా బంధాలుండి, బాగా డబ్బులుండి అన్నీ ఉన్న వాళ్ళకు కూడా అంతకంటే గొప్ప గౌరవం దక్కుతుందని నేనైతే అనుకోవట్లేదు. చాలా గౌరవంగా తను వెళ్ళిపోయింది. నిజంగా ఫెయిర్గా ఉన్న వాళ్ళకి అంతఃకరణ తర్వాత రాయటం వేరువేరు కాదు. రజితకు కూడా అంతే, సాహిత్యం వేరు జీవితం వేరు కాదు. కథలు రాస్తాం, కవితలు రాస్తాం, మన లోపల ఇంకొకటి బయట ఇంకొకటి ఉండేలాగా కాదు రజిత. తను ఏదైతే అనుకుందో అది సాహిత్యంలో చూపించింది, జీవితంలో చూపించింది.
ఈ కథల గురించి మాట్లాడాలనుకున్నప్పుడు నా దగ్గర అన్ని రజిత కవిత్వమే ఉంది, కథల పుస్తకం ఇది ఒక్కటే ఉంది. ఇది 2002 మట్టి బంధం. ఈ మట్టి బంధం 2006లో వచ్చింది. ఈ 2006లో వచ్చిన మట్టి బంధం తర్వాత కూడా తను ఈ 9 ఏళ్లలో చాలా కథలు రాసింది. ఈ రాసినవి కూడా అనేక సంకలనాల్లో సంపుటిలో వచ్చినాయి. కానీ రజిత కథలు మళ్ళా ఇంకొక బుక్ రాలేదు. అయితే ఈ పాటికే, ఈ మట్టి బంధం వచ్చే నాటికే రజితకు తన లక్ష్యం ఏంటి, తన మార్గం ఏంటి అన్నీ చాలా స్పష్టంగా తెలుసు. ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు ఆత్మకథ రాయలే, ఆత్మకథ రాయలే, బాగుంటుంది ఆత్మకథ రాస్తే బాగుండేది అని. చాలాసార్లు సుజాత గారు మేము వస్తూ వరంగల్ నుంచి కూడా మాట్లాడుకున్నాం, నువ్వు చెప్పక్క, నువ్వు చెప్తే నేను రాస్తా, నేను నీకు ఓపిక లేకుంటే టైం లేకుంటే అంటే ఏం రాస్తామని చాలాసార్లు కొట్టిపారేసింది కానీ అని అన్నది. బట్ ఇందులో ఉన్న 13 కథలు రజిత కథలే. మనం వేరే వాళ్ళ పాత్రల్లోకి లేదా వేరే ఊహించుకొని లేదా ఒక సంఘటన ఒక సందర్భం జరిగినప్పుడు దానికి మనం కొంత కల్పనను జోడించి రాస్తాం. కానీ ఈ కథలు, ఈ 13 కథల్లో ఉన్నది రజితే. రజిత ప్రత్యక్షంగా ఈ సమాజాన్ని చూస్తూ, రజిత ఇంకొకళ్ళ జీవితంలో ఉన్నటువంటి వేదనను, దుఃఖాన్ని ఒడిసి పట్టుకొని వాటిని అక్షరాల్లోకి అనువదించడమే ఈ కథలు. కాబట్టి నిజంగా ఎవరైనా రజితాత్మకత రాయాలనుకుంటే, అంటే బయోగ్రఫీ, ఆటోబయోగ్రఫీకి ఎటు లేదు, బయోగ్రఫీ రాయాలనుకుంటే ఆ బయోగ్రఫీ రాసే వాళ్ళకి ఈ పుస్తకం తర్వాత వచ్చిన కొన్ని కథలు కూడా చాలా ఉపయోగపడతాయి. రజిత ప్రధానంగా కవయిత్రి. తన కవితలు చాలా ఉత్తేజితులు చేసేవి. తెలంగాణ ఉద్యమం సందర్భంలో నేను అంతకుముందు తన పాటలు కొన్నే విన్నాను. ఆ సందర్భంలో అందరము వచ్చి కవితలు చదువుతుంటే తను మంచి పాట పాడుతుంది. ఆ పాటలో ఉన్నటువంటి వరంగల్ అంటేనే గేయాలు. ఒకప్పుడు శంకర్ గారు, సారంగపాణి గారు, జయరాజ్ గారు, వీళ్ళందరూ కూడా వరంగల్ పాట గుండెని ఇట్లా పట్టేస్తుంది, పట్టి లాగేస్తుంది. అటువంటి ఒక బలమైన గొంతుక రజితది. తన అక్షరాలు కానీ తన గొంతు కానీ మామూలుగా ఉద్యమాల్లో ఉండేవాళ్ళు కొంచెం కరుకుగా ఉంటారు. ఇంతకుముందు ఎవరో కూడా అన్నారు కొంచెం కరుకుగా మాట్లాడుతుంది రజిత. కానీ రజిత అమర్ రహేనో జోహారో లేకుంటే ర్యాలీలలో ధర్నాలలో రజిత గొంతు ఎంత కరుకుగా వినబడేదో, పాటలో రజిత అంత ఆర్ద్రంగా ఉంటుంది. ఆమె గొంతు అసలు మనకు కన్నీళ్ళు వస్తాయి. నేను కొద్దిసేపటి తర్వాత తన పాట కూడా వినిపిస్తాను మీకు, నా దగ్గర ఉంటే. ఈ 13 కథల్లో కూడా రజిత ఏం చెప్పదలుచుకున్నది అంటే, గ్రామీణ జీవితంలో స్త్రీలు, పట్టణ స్త్రీలు కూడా ఉన్నారు. తనకు స్త్రీల పట్ల సానుభూతి, స్త్రీల జీవితాల పట్ల అక్కర, స్త్రీలు అనుభవిస్తున్న నిశ్శబ్ద వేదన, దుఃఖం ఇవన్నీ ఉన్నప్పటికీ రజిత ఎక్కువగా పల్లెను తను సొంతం చేసుకుంది.
పల్లెటూరి జీవితాల్లో అక్కడి స్త్రీలల్లో ఆడవాళ్ళు ఎంత వేదన పడుకుంటూ ఆ కుటుంబ భారాన్ని మోస్తారు, దుఃఖాన్ని దిగమింగుతారు, నాలుగు గోడల మధ్య దెబ్బలు సహిస్తారు, పిల్లల కొరకు నానా చాకిరీ చేస్తారు, చివరికి పిల్లలు కూడా తల్లిదండ్రులను వంచించే సందర్భాలు కూడా ఉంటాయి. అటువంటి సందర్భాలలో కూడా మొక్కవోని ధైర్యం చూపించేటువంటి గ్రామీణ స్త్రీల గురించి, తర్వాత ఇండివిజువల్గా స్త్రీలు నిలబడాల్సినటువంటి అవసరం గురించి ఈ కథల్లో చెప్పింది. ఉదాహరణకు ఒక బుచ్చమ్మ అనే మొదటి కథ చెప్తా. చిన్న కథలు ఇవి చాలా చిన్న కథలు. నిజానికి ఇవి కథలు అనొచ్చా లేదా కూడా అనుకుంటాం, కానీ ఈ సందర్భం చాలా విచిత్రమైనది, విషాదమైన సందర్భంలో మనం ఒక సాహిత్య పుస్తకం గురించి మాట్లాడేటప్పుడు వేరే పుస్తకావిష్కరణలప్పుడు వాటప్పుడు చూసినటువంటి శిల్పం, శైలి, సౌందర్యం వీటి గురించి మనం ఇక్కడ మాట్లాడకూడదు. కాబట్టి ఈ కథల్లో ఉన్న నిజాయితీ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. తను ఏం చెప్పాలనుకున్నదో కవిత్వంలో అదే చెప్పింది, వ్యాసాల్లో అదే చెప్పింది, కథల్లో కూడా అదే చెప్పింది. ఈ బుచ్చమ్మ అనే ఆవిడ భీమండి పెళ్లి 15 ఏళ్లకు పెళ్లి చేస్తారు. ఆ అబ్బాయికి అప్పటికే 20 ఏళ్ళు ఉంటాయి, వెళ్ళిపోతారు. 15 ఏళ్లు కాపురం చేసిన తర్వాత అతను అక్కడ భీమండిలో ఒక మరాఠా అమ్మాయిని పెళ్లి చేసుకొని వన్ ఫైన్ మార్నింగ్ ఏం లేదు, ఈ బుచ్చమ్మకు ఒక 20,000 ఇస్తాడు. ఆ ఒంటి మీద 7-8 తులాల బంగారం ఉంటుంది, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఈ ఇద్దరు పిల్లల్ని ఆమెని బండెక్కిచ్చి నేను ఈమెతో ఉంటాను, నువ్వు వెళ్ళిపో అని ట్రైన్ ఎక్కి ఇచ్చేస్తాడు. చాలా సందర్భాల్లో రజిత ఆ తర్వాత అయితే ఈ కథకు ఎట్లాంటి ముగింపిస్తుందా అని నేను అనుకున్నా, కానీ అప్పట్లో 2002 కథ ఇది. ఊరికి వస్తుంది, తల్లి తండ్రి బాగా అయ్యి ఇన్ని రోజులైంది బిడ్డ, ఇంత ఇదైంది అని చాలా ఆదరంగా చూస్తారు. ఈమె మొహం అంతా మాడిపోయి ఉండడం ఇవన్నీ గమనిస్తారు. తండ్రి అడుగుతాడు ఏంది అంటే చెప్తాను ఆయన అంటది, తర్వాత చెప్తారు. చెప్పంగానే వాళ్ళ నాన్న చాలా బాధపడి తెలిసిన ఒక పెద్ద మన ఊర్లలో పెద్ద మనుషులు ఉంటారు కదా కొంచెం గట్టిగా మాట్లాడేటోళ్ళు, ఆయన తీసుకొని బొంబాయి పోదాం, భీమండి పోదాం అని అనుకుంటుంటాడు. ఈలోపు వాళ్ళ పెదనాన్న బిడ్డ నెక్స్ట్ సర్పంచ్ అయ్యే ఆమె కొంచెం ధైర్యవంతురాలు, ఒక ఆర్ఎంపీ డాక్టర్ని పెళ్లి చేసుకుని ఉంటుంది. ఆమె చెప్తుంది, నేను ఇక్కడనే ఉందాం అనుకుంటున్నాను ఆయన, నా పిల్లలు ఇద్దరిని పెట్టుకొని నాకు తోచిన ఒక కిరాణా షాపు ఏదో పెట్టుకొని ఈ ఊరు నన్ను కడుపులో పెట్టుకొని చూస్తుంది, అతనితోటి వాదించి లాభం లేదు, నాకు నిర్ణయించుకొనే ఇట్లా పంపించిండు, నా పిల్లలు నేను స్కూల్లో వేసి చదివించుకుంటూ నా జీవితం గడుపుతా అంటది. ఇటువంటి దానికోసం మనం ఇవాళ టీవీ తెరిస్తే బతుకు జట్కా బండి, ఇంకోటి ఆ కూర్చున్న వాళ్ళని విపరీతంగా ఇరిటేట్ చేసి నీకు అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా అని వాళ్లే తిట్టి, ఎవరైతే సంయమనం పాటించాలో వాళ్లే తిట్టి ఎంతో గోలగోల చేస్తారు. ఇక్కడ స్త్రీకి జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడట్లే. స్త్రీకి నిజంగానే అన్యాయం జరిగినా కూడా ఇవాళ ఉన్న వ్యవస్థ, మీరు న్యాయం కోసం కోర్టుకు వెళ్ళినా కూడా ఆ కోర్టు ఒక 15 ఏళ్లకు కూడా విడాకులు రావు. ఆ కంపన్సేషన్ ఒక అలిమనీ అదొక 20 ఏళ్ళకు కూడా రాదు. ఈలోపు ఆ పిల్లలు ఎట్లా పెరగాలి, ఎట్లా పెద్ద కావాలి. ఇంకోటి, మౌన పోరాటాలు చేస్తాం మనం. మౌన పోరాటాలు చేశాక మళ్ళీ ఈ స్త్రీ ఆ భర్త దగ్గరికి వెళ్ళి ఉన్నప్పుడు ఆ ఇద్దరి మధ్య ఏదైతే ఒక శూన్యం, ఒక అగాధం ఏర్పడిందో అది ఎప్పటికి కూడా కూడుకోదు. వాడు పొద్దున్న లేస్తే నన్ను సాధించి ఇక్కడికి వచ్చింది కదా అని ఇంకా చిత్రహింసలు పెట్టడం, ఈమెకేమి ఏమి చేయరాదు, ఏమి పని రాదు, చదువు రాదు, మళ్ళీ ఈమెకేమో నన్ను కాదని ఈమెను చేసుకున్నాడు అని అనుకుంటది.
చేస్తారు ఇల్లు
ఇట్లాంటి ఇది ఏమీ లేకుండా ఈ కథను ఎంత బాగా ముగించిందంటే, వాళ్ళ నాన్న పంపిస్తా అంటే వద్దు నాయన, ఇంతకంటే గొప్ప పరిష్కారం అయితే ఏం రాదు, నాకు చెప్పేసిండు, 20,000 చేతిలో పెట్టిండు, నాకు ఇంతో అంత బంగారం ఉంది, నేను ఏదో ఒక కొట్టు పెట్టుకొని ఈ ఊర్లో అందరు అన్నలు అక్కలు చెల్లెళ్ళు నన్ను చూసుకుంటారు, ఈ పిల్లల్ని నేను పెంచుతాను, నా బతుకు ఇట్లా, ఇది నా మార్గం అని చెప్తుంది.
మీరు లేవగానే చేస్తారు. ఇంకేద్దామా?
నాకు రజిత లాంటి వ్యక్తి దగ్గర ఈ కథ రావడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అండ్ కరెక్ట్ కూడా. అంటే వాస్తవం ఒకటి ఉంటుంది, మనం కొన్నిసార్లు మనం పోరాటాలతో కూడా ఏం సాధించలేము.
ఉన్న వాళ్ళకి చేస్తున్న గణేశంగా తేది.